హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు టేస్టీగా సేమియా పాయసం అయితే చూపించబోతున్నాను. ఇలా చేసుకున్నారంటే చక్కని టెక్స్చర్తో చాలా చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్లో ఒక స్పూను గీ అయితే వేసుకున్నాను. అది కొంచెం వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని సిమ్లో పెట్టేసి దూరగా అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా లోపల దాకా మంచిగా ఫ్రై అవుతాయండి డ్రై ఫ్రూట్స్. మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకుంటే డ్రై ఫ్రూట్స్ చక్కగా వేగిపోతాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోండి. ఇవి తీసేసిన తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ ఒక కప్పు సేమియానైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. నెయ్యి కావాలనుకుంటే మీరు ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత మరీ రెడ్గా వేయించినా కూడా మాడు స్మెల్ వస్తుందండి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలైతే యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఇలా పాలైతే వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే వాటర్ కూడా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పాలేనే మొత్తం ఇందులో వేసేసానండి. సేమియా కొంచెం ఇలా పొంగొచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా సేమియా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సేమియా ఉడికిన తర్వాతనే షుగర్ వేసుకోవాలండి, లేకపోతే సేమియా ఉడకదు. షుగర్ వేసిన తర్వాత ఒక కప్పు సేమియాకి హాఫ్ కంటే కొంచెం ఎక్కువ నేను బ్రౌన్ షుగర్ అయితే వేస్తున్నాను. స్టవ్ మొత్తం ఆపేసి ఈ షుగర్ అయితే వేసుకోవాలి, లేకపోతే పాలన్నీ విరిగిపోతాయి, సేమ్ బెల్లం లాగే. ఇది కొంచెం మెల్ట్ అయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే నేను వేసేస్తున్నాను. సేమియా దగ్గరకు వచ్చేసింది కదా, మీరు ఇంకా పాలు కావాలంటే వేసుకోవచ్చు. ఇలా రెండు నిమిషాలు అలా కలుపుకున్న తర్వాత కొంచెం నేను ఇక్కడ కుంకుమ పువ్వు అయితే వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా వేసుకుంటే కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది అని చెప్పేసి కుంకుమ పువ్వు అయితే కొంచెం వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా చిక్కగా చాలా సూపర్గా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.